ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం స్వల్పంగా పెరిగినందున విజయం తమదేనని కూటమి వారు సంకలు గుద్దుకుంటున్నారు. నిజానికి ఇది ఇర్రేషనల్ యుఫోరియా అంటారు. స్టాక్ మార్కెట్లో ఒక ఇర్రేషనల్ యుఫోరియా వచ్చినట్లే ఇప్పుడు బెట్టింగ్ మార్కెట్లో ఇర్రేషనల్ యుఫోరియా వచ్చింది. ఆ యుఫోరియాని పెంచి పోషించడానికి బుకీలు లే ఇతర బెట్టింగ్ నిర్వహించే నిర్వాహకులు, బ్రోకర్లు ప్రజలను కిర్రెక్కించి పందాల మీద పందాలు వేయిస్తున్నారు. ఇది చాలా ఇర్రేషనల్ అభిప్రాయం, అంటే అశాస్త్రీయమైన ఆలోచన. పోలింగ్ ఒక రెండు ఒకటి రెండు శాతం పెరిగితే అధికారి పో అధికార పార్టీ ఓడిపోతుందన్నది అసలు నిజం కాదు. అది కాలమాన పరిస్థితులను బట్టి జరుగుతుందే తప్ప అధికార పార్టీకి ఒకటి రెండు శాతం పెరిగినా లేకపోతే ఒక రెండు శాతం తగ్గినా కొంపలేం అంటుకోవు. నిజానికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో చాలా రాష్ట్రాలలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లోని ఇతర రాష్ట్రాల్లో కూడా పోలింగ్ శాతము రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే తగ్గిపోతున్నది. అది అంటే దాని అర్థం నరేంద్ర మోడీ ఓడిపోతున్నాడని కాదు, లేకపోతే పెరిగినంత మాత్రాన నరేంద్ర మోడీ గెలిచినట్లు కాదు. దానికి దీనికి అసలు సంబంధం లేదు. ఆ సంబంధం లేని విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకురాకుండా బుకీలు, బ్రోకర్లు అనేక కిరికిరీలు చేస్తున్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగులో పోలైన ఓట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్భై శాతం, రెండు వేల తొమ్మిదిలో పోలైన ఓట్లు డెబ్భై మూడు శాతం. అంటే మహాకూటమి కట్టి లేకపోతే ప్రజారాజ్యం వచ్చి రకరకాల ప్ర ప్రయోగాలు చేసి కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ఓడించడానికి గట్టి ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. పోలైన ఓట్ల శాతం పెరిగినా మరలా కాంగ్రెస్ కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే రెండు వేల తెలంగాణలో కూడా రెండు వేల పద్నాలుగులో ఏమై జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో ఏం జరిగిందో కూడా చూద్దాం. తెలంగాణ అసెంబ్లీలో పోలింగ్ శాతం రెండు వేల పద్నాలుగులో పోలైన ఓట్లు అరవై తొమ్మిది శాతం, రెండు వేల పద్దెనిమిదిలో పోలైన ఓట్లు డెబ్భై నాలుగు శాతం. ఓటింగ్ శాతం పెరిగినా రెండవసారి టీఆర్ఎస్ గెలిచింది. తన బలాన్ని బలగాన్ని పెంచుకోగలిగింది అసెంబ్లీ సభ్యుల సంఖ్యను. అంతకుముందు అరవై చిల్లర ఉంటే ఈసారి ఎనభై ఎనిమిది పైగా నెగ్గిందండి. అలాగే రెండు వేల ఇరవై మూడులో డెబ్భై ఒక్క శాతం పోలింగ్ జరిగింది. అంటే డెబ్భై నాలుగు నుంచి డెబ్భై శాతానికి తగ్గిన టీఆర్ఎస్ ఓడింది. రెండు వేల పద్నాలుగులో ఏపీ పోలింగ్ డెబ్భై ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ పోలింగ్ డెబ్భై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం, రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ పోలింగ్ ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం. డెబ్భై ఎనిమిదిలో నుంచి డెబ్భై తొమ్మిది పెరిగి పెరగటం వల్ల ఒక శాతం వల్ల ఓ చంద్రబాబు ఓడిపోవటం కాదు, భయంకరంగా ఓడిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఓటింగ్ రెండు శాతం పెరిగినా తగ్గినా కొంపలు అంటుకుంటాయన్న ఆలోచన కరెక్ట్ కాదు. ప్రతి ఎన్నికల్లోనూ ఆ ఆయా కాలమాన పరిస్థితులు బట్టి, సమయాన్ని బట్టి ఓటింగ్ శాతం పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. There is no general rule that voting శాతం పెరిగితే అధికార పార్టీకి నెగిటివ్ లేకపోతే ప్రతిపక్ష పార్టీకి పాజిటివ్ అని ఎలా అనుకోవటం అనేది కేవలము భ్రమలు, పగటి కలలు కనటమే. ఈ ఇర్రేషనల్ యుఫోరియా వల్ల చాలామంది బెట్టింగ్లు వేసి నష్టపోయే పరిస్థితి ఉన్నది. దాని నుంచి అవాయిడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. అలాగే ఏపీలో గెలిచేది ఎవరు అంటే అరవై ఆరు శాతం మంది వైసీపీ అని చెప్పారంట. ఓటు వేసి తిరిగి వచ్చే వాళ్ళతోటి ఒక ఎవరో పోలింగ్ నిర్వహించారు. పోలింగ్ నిర్వహిస్తే అరవై అరవై ఆరు శాతం మంది వైసీపీ నెగ్గుతుందంటే తెలుగుదేశం నెగ్గుతుందని ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే చెప్పారట. కాంగ్రెస్ కూటమికి ఒక్క శాతం ఓట్లు వచ్చాయి, ఏమీ చెప్పలేని వారు రెండు శాతం. అంటే ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళిన లక్షలాది మంది అందరూ లేకపోతే ఇతర నగరాల నుంచి వచ్చిన వాళ్ళందరూ మా ఓటర్లు అని ఏ పార్టీ అని అనుకుంటే అంతకంటే తెలివి తక్కువతనం మరొకటి ఉండదు. అలాగే రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వారు కాంగ్రెస్కు ఓటు వేయాలని పిలిపించాడు చంద్రబాబు, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను. కానీ ఇక్కడ సిటీలో అంతా బీఆర్ఎస్ఏ నెగ్గిందన్న విషయం కూడా మనకు తెలుసు కదా. ఇలాంటి సూత్రీకరణలు, పనికిమాలిన ఆలోచనలు చేసి నష్టపోవటము, అది ప్రజలను తప్పుదారి పట్టించటము చాలా అనైతికము. మీడియాలోను లేకపోతే సోషల్ మీడియాలోను ఇలాగ అనైతిక కార్యకలాపాలు చాలా జరుగుతున్నాయి. ప్రజలు ఎవరికి వారు ఆలోచించి నిర్ణయించుకోవడం మంచిది.